హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Harish. Welcome to my channel. So ఈరోజుటి వీడియోలో విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం కనుక చూసినట్లయితే టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈసారి TG EDCET యొక్క పరీక్షా నిర్వహణను కాకతీయ యూనివర్సిటీ వరంగల్ వారు నిర్వహించబోతున్నట్లయితే ఈ నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే, సో ఈ టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్, ఇష్యూ ఆఫ్ నోటిఫికేషన్ కనుక చూసినట్లయితే మనకు 10th March నాడు రిలీజ్ చేయడం జరిగింది. So commencement of submission online applications సంబంధించినటువంటి, అంటే ఈ టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ మనకి 12th March అనగా రేపు ప్రారంభం కాబోతున్నట్లు మనకి ఈ నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ చివరి తేదీ వచ్చేసి మనకు 13th మే వరకు, అంటే 13 మే వరకు ఉన్నట్లయితే మనకి ఇక్కడ పేర్కొనడం జరిగింది. సో అప్పటి వరకు 13th మే లోపు ఎవరైతే అప్లై చేస్తారో వారికి ఎటువంటి లేట్ ఫీ లేకుండా వీరు ఆన్లైన్ అప్లికేషన్లు తీసుకోబోతున్నట్లయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో అంతేకాకుండా ఇక్కడ చూసినట్లయితే ఈ టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి మనకి జూన్ 1 నాడు సండే నిర్వహించబోతున్నట్లయితే వీరు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ రెండు షిఫ్ట్లలో, అంటే రెండు సెషన్లలో నిర్వహించబోతున్నట్లయితే వీరు ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఒకటి ఫస్ట్ సెషన్ వచ్చేసి ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు ఫస్ట్ సెషన్ పూర్తి చేయబోతున్నట్లు, సెకండ్ సెషన్ వచ్చేసి మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు, దాదాపు ఈ రెండు సెషన్లలో ఈ టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నట్లయితే వీరు పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను నెక్స్ట్ వీడియోలో మీకు వివరించబోతాను. ఎందుకంటే మనకు టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ ఏ విధంగా చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏంటి, సో ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి ఎంత ఉంటుంది అనేటువంటి విషయాలన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు వివరించబోతాను. సో దీనికి సంబంధించినటువంటి టీజీ ఎడ్సెట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ మనకి 12th March నుండి అయితే ప్రారంభం కాబోతుంది. సో చివరి తేదీ వచ్చేసి 13th మే వరకు అయితే తీసుకోబోతున్నట్లు వారు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. So thank you for watching my video. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video.